ఎన్టీఆర్ ఇంట్లో మరో ఘోర విషాదం. ఎన్టీఆర్ మాత్రం ఒక్కసారిగా కుప్పకూలిపోయారట. ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటో అసలు అర్థం కావడం లేదు. ఆ దేవుడు మమ్మల్ని ఎందుకు ఇలా శిక్షిస్తున్నాడు అంటూ యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఒక్కసారిగా గుండె పట్టుకున్నారట. అది మాత్రమే కాకుండా లక్ష్మీ ప్రణతి కూడా కన్నీరు మున్నీరైపోతూ ఉందట. మరి ఎందుకు, ఏంటి, ఏం జరిగింది అని అనుకుంటున్నారా? అయితే మరి అసలు విషయం ఏంటంటే, young tiger junior N T R cinema రంగంలో ఎంత విజయవంతంగా ముందుకు దూసుకువెళ్ళిపోతున్నాడో తెలిసిందే కదా. అయితే మరి ఆయనను మాత్రం ఖచ్చితంగా టీడీపీ రంగ ప్రవేశం చేయించాలని కొంతమంది టీడీపీ పార్టీ నేతలు మాత్రమే కాకుండా అభిమానులందరూ కూడా ఎంతగానో వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకనంటే సీనియర్ తారక రామారావు గారి యొక్క అద్భుతమైన కళల్ని, ఆయన యొక్క కోరికల్ని జూనియర్ ఎన్టీఆర్ సాకారం చేయాలనేది వాళ్ళ కల. అందుకోసమని ఎన్టీఆర్ గారిని రాజకీయ రంగంలో చూడాలని ఎంతగానో ఆరాటపడుతూ ఉన్నారు. అయితే మరి ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులన్నీ కూడా గమనించిన యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు మాత్రం ఒక్కసారిగా టీడీపీ రంగ ప్రవేశం చేయాలని నిర్ణయించుకున్నారట. అయితే మరి ఈ నిర్ణయం కాస్త తెలుసుకున్న ఎన్టీఆర్ తల్లి శాలిని మాత్రం ఒక్కసారిగా అవాక్కైపోయి ఎంతగానో టెన్షన్ పడిపోయిందట. ఎందుకనంటే ఒకానొక సమయంలో రెండు వేల తొమ్మిదిలో ప్రచారంలో భాగంగా జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళిన నేపథ్యంలో ఆయనకి యాక్సిడెంట్ జరిగింది. ఇక ఆ యాక్సిడెంట్తో ఒక్కసారిగా బెంబేలెత్తిపోయిన శాలిని గారు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గారిని రాజకీయ రంగంలోకి అసలు ఎంట్రీ ఇవ్వనివ్వద్దు అంటూ డిసైడ్ అయ్యారు. కానీ ఇప్పుడు ఎన్టీఆర్ నేనే స్వయంగా పార్టీ రంగంలోకి వెళ్తాను అనేసరికి ఆమె ఒక్కసారిగా అస్వస్థకి గురైందట. ఎంతగానో టెన్షన్ పడిపోయిందట. ఇక వెంటనే ఆమెను చూసిన యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ హాస్పిటల్కి తరలించగా ఆమె ఎక్కువగా టెన్షన్ పడడం వల్ల బీపీ హైలో ఉంది అని డాక్టర్స్ చెప్పారట. ఇక దీంతో అమ్మ మాట జవదాటకుండా తను మాత్రం ఆరోగ్యవంతంగా చూసుకుంటాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ చెప్పుకొచ్చారట. చూడాలి మరి చివరికి ఏం జరుగుతుంది ఏంటి అనేది.